ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పెన్షనర్లందరికీ సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పెన్షన్లు అయితే 1వ తారీఖు ఉదయాన్నే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈ నెల అయితే కనుక ముందుగానే పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎందుకు ఏంటని వివరాలు తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి. విషయం ఏంటంటే, మనకి ఎప్పటి నుంచో కూడా ప్రతిసారి 1వ తారీఖు ఏదైనా సెలవు రోజు వచ్చినా, లేదంటే కనుక వేరే ఏదైనా కారణం ఆదివారం వచ్చినప్పటికీ కూడా ఒక రోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేయడం అయితే ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. సో ఈసారి ఫిబ్రవరి 1వ తారీఖు ఆదివారం రావడం వల్ల అయితే కనుక ఒక రోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ అయితే కనుక చేయబోతున్నారు. జనవరి 31వ తారీఖు ఉదయమే పెన్షన్లు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో ఒక రోజు ముందుగానే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే రేపటి రోజునే బ్యాంకులన్నిటికీ కూడా అమౌంట్ అయితే కనుక విత్డ్రా చేసుకుంటారు. గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి డబ్బులన్నీ కూడా విత్డ్రా చేసి రెడీగా పెట్టుకుంటారు. జనవరి 31వ తారీఖు ఉదయాన్నే మీ అందరికీ కూడా ఈ పెన్షన్లు అయితే కనుక ఇంటింటికి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా మిస్ అయితే కనుక, సాటర్డే ఎవరైనా మిస్ అయితే 31వ తారీఖుని, మళ్ళీ తిరిగి ఫిబ్రవరి 1వ తారీఖున అయితే కనుక పెన్షన్ పంపిణీ చేయడం కుదరదు. తిరిగి ఫిబ్రవరి 2వ తారీఖున అయితే కనుక అందరికీ పెన్షన్ పంపిణీ అయితే కనుక చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కొత్త జిల్లాల విభజన జరిగింది కాబట్టి మార్కాపురాన్ని, అంటే గెజిట్ ప్రకారం మార్కాపురం, పోలవరాన్ని కూడా కొత్త జిల్లాల్లో అయితే కనుక చేర్చారు. వారికి కూడా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక పెన్షన్లకు సంబంధించి. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.